హిందువుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో, పరిగి చెక్ పోస్ట్ వద్ద పాకిస్తాన్ ఉగ్రదాడి మృతులకు సంతాపంగా కొవ్వొత్తుల ర్యాలీ. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్య సాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలంలో చెక్పోస్ట్ వద్ద పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడికి నిరసనగా భారీ ఎత్తున కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన హిందువుల ఐక్యవేదిక. బిజెపి నాయకులు పరిగి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో సుమారు 30 నిమిషాల పాటు కొవ్వొత్తులను వెలిగించి శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉగ్రవాదులను ఉరి తీయాలంటూ నినాదాలు చేశారు. పాకిస్తాన్ ఆర్థికంగా అంతర్జాతీయ స్థాయిలో వెనకబడి ఉన్నప్పటికీ, భారత ఆర్థిక వ్యవస్థ పటిష్టతను ఓర్వలేక ఉగ్రదాడులకు సిద్ధపడుతుందని, ఇలాంటి చర్యలకు పాల్పడితే భవిష్యత్తులో పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోతుందని హెచ్చరించారు. జమ్మూ కాశ్మీర్ అనంతనాగు జిల్లా పహల్గాం టూరిస్ట్ ప్రాంతంలో పాకిస్తాన్ ఉగ్రమూకలు టూరిస్టులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి భారతీయులను చంపడం, అందులో భారత సైన్యాన్ని కూడా హతమార్చడంపై భారతదేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం అవుతుందని, టెర్రరిస్టులను వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేశారు. పాకిస్తాన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. దాడిలో చనిపోయిన వారికి సంతాప సూచికంగా మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో RI Siddhesh Kumar, MPTC Chandrasekhar Reddy, Konduru Naveen, BJP Parigi మండల కన్వీనర్ నరసింహమూర్తి, భగత్ సింగ్ సేవా సమితి సభ్యులు, పరిగి హిందువుల ఐక్యవేదిక సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై!
భారత్ మాతా కీ జై! పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు వెంటనే! పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు వెంటనే! పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు వెంటనే!
Pakistan down down! Pakistan down down! Pakistan down down! Down down! Pakistan down down! Pakistan down down! Pakistan!
Pakistan ప్రేరేపిత ఉగ్రవాదులు వెంటనే
శిక్షించాలి.
పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు వెంటనే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు వెంటనే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు వెంటనే Pakistan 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 ఉగ్రవాదం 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 భారత్ మాతా కీ బోలో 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 భారత్ మాతా కీ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు వెంటనే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు వెంటనే Pakistan
down down! Down down! Down down! నశించాలి. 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 జై! జై! ఉరి తీయాలి. ఉరి తీయాలి. Down down! Pakistan down down! Pakistan down down! టెర్రరిస్టులు వెంటనే శిక్షించాలి. టెర్రరిస్టులు వెంటనే ఉరి తీయాలి. టెర్రరిస్టులు వెంటనే ఉరి తీయాలి.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.